ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ 1 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈరోజు చాలా వరకు ఆశాజనకంగా ఉంటారు. మీ నమ్మకమైన వైఖరి అద్భుతాల్ని సాధిస్తుంది. అలాగే ఈరోజు మిమ్మల్ని సంతోషంగా ఉంచే అదృష్టం మీకు లభించి మీరు ఆనందించే అవకాశం ఉంది. ఇంకా మీరు మీ పనిని పూర్తి చేయడంలో సంతోషకరమైన వైఖరిని కలిగి ఉంటారు. అలాగే మీ పని పట్ల ఈ ఆసక్తికరమైన విధానం అద్భుతాల్ని సాధించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీరు మీ మంచి సంభాషణ ద్వారా మీ భాగస్వామిని సంతోష పెట్టగలరు మరియు రోజును చాలా సంతోషంగా ఉంచగలరు. ఇంకా ప్రబలంగా ఉండే చక్కటి సంతృప్తి ఈ రోజు ఉంటుంది. ఈ రోజుకి సరిపడే డబ్బు పురోగతి బాగుంటుంది. అలాగే మీరు కొత్త కొత్త మార్గాల ద్వారా అదనపు డబ్బు సంపాదించగలరు మరియు ఇది మీకు సంతృప్తిని కూడా ఇస్తుంది. ఇంకా మీరు ఈ రోజు చాలా శక్తివంతంగా ఉత్తేజంగా ఉంటారు. ఇది మిమ్మల్ని మంచి ఆరోగ్యంతో ఉంచుతుంది. అయితే kumbha రాశి వారు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తలు పాటించాలి. బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి. పెళ్లినాడు చేసిన ప్రమాణాలని, అక్షర సత్యాలని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది. మీ జీవిత భాగస్వామితో మంచి రొమాంటిక్ జీవితాన్ని గడుపుతారు. అయితే ఈ రోజు కార్యాలయాల్లో పని ఒత్తిడి ఎక్కువగా అవడం వల్ల మీరు కంటి సమస్యలు ఎదుర్కొంటారు. కావున జాగ్రత్త. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.